తోటపల్లి గూడూరు మండలం మాచర్లవారిపాలెం గ్రామంలో మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సమక్షంలో 50 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరారు. సాదరంగా ఆహ్వానించారు మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ, మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ పార్టీ చెందిన వారే వైఎస్ఆర్ పార్టీలో చేరుతున్నారని అన్నారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీలో వైసీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు చేరుతున్నారు అని అన్నారు.
మాచర్లవారిపాలెం. ఇక్కడ 50 కుటుంబాలు పార్టీలో చేరారు. వాళ్ళందరినీ పేర్లతో కూడా పిలిచి కండువాలు కప్పాము. వాళ్ళెవరు తెలుగుదేశం వాళ్ళు కాదు. అక్కడ మాత్రం ఆయనకి, మంత్రికి వైసీపీ వాళ్ళే వైసీపీలో చేరుతున్నారు. ఇక్కడ వైసీపీలో వాళ్ళు తెలుగుదేశంలో చేరుతున్నారు. ఈ గ్రామంకి వచ్చాము. నేను ఎన్ని పనులు చేశానో చెప్పా. 1,70,00,000తో ఇక్కడ నుంచి కృష్ణారెడ్డిపాలెం వరకు రోడ్డు శాంక్షన్ చేస్తే జరుగుతున్న పని ఆపేశాడు ఆయన పెద్ద మనిషి. ఒక్కొక్క గ్రామంలో కోట్లాది రూపాయలు పనులు చేశాం. ఈ రోజు తమరు ఏం చేస్తున్నారో చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా అల్టిమేట్ గా నేనేమంటానంటే, రైతులకి ఇది డెల్టా, కోవూరు, సర్వేపల్లి డెల్టా. ఈ జిల్లాలో దాదాపు 7,50,000 ఎకరాలు వరి సాగు అవుద్ది, కండలేరు కింద కానీ సోమశిల కింద. మీరు వచ్చిన తర్వాత రైతుల్ని ముంచేసినారు. రెండో పంటలో 30 టీఎంసీలని బురదలో కలిపేసేశారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు చెప్తున్నారు, ఈ 5 ఏళ్లలో కాలువ పూడికంటూ తీయలేదు. అందుకనే మొత్తం నీళ్లు వేస్ట్ అయిపోతున్నాయి. 30 టీఎంసీలు గంగలో కలిపేసేసినారు మీరు. అవి ఉండుంటే ఈ రోజు మీరేదో 2,20,000 ఎకరాలు ఇస్తున్నామన్నారు. మొత్తం ఆడ కండలేరు కింద గూడూరు డివిజన్ అంతా మొదటి పంట పెట్టుకోలేని పరిస్థితి వచ్చింది. ఉత్తర కాలువ, దక్షిణ కాలువ, కావలి కాలువ సగం కూడా నీళ్లు ఇవ్వలేని పరిస్థితి వచ్చింది. మీరు మంత్రిగా ఉంటే కనీసం ఒక సమీక్ష చేసే దిక్కు లేదు. మీరు చెప్పండి, మొత్తం ఈ సంవత్సరం రెండు పంటలకు కలిసి ఎన్ని టీఎంసీలు ఉన్నాయి సోమశిలలో? ఎన్ని లక్షల ఎకరాలకు మీరు నీళ్లు ఇచ్చారు? ఎందుకు మిగతా నీళ్లు వృధా చేసి సముద్రంలో బురదలో కలిపేసేసినారు? సమాధానం చెప్పాలా? లేకపోతే నువ్వు వ్యవసాయ మంత్రిగా ఉండేదానికి అర్హత లేదని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. మీరు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మూసేసినారు. ఒక పనిముట్టు ఇచ్చేది లేదు, ఒక మైక్రో ఇరిగేషన్ లేదు, ఒక భూసార పరీక్ష లేదు, ఉచితంగా జింకు, బోరాన్, జిప్సం ఇచ్చేది లేదు. అసలు మీరు దేనికి మంత్రులు అర్థం కావటం లేదు. ఆయన ఇరిగేషన్ మంత్రి, సోమశిల డ్యామ్కే ముప్పు వస్తే ఆయనకు ఆయన dance master Ambati Rambabu irrigation minister, incharge minister, Somasila దాకా వచ్చే టైం లేదు. ఇది మన కర్మ అని అనుకోవాల్సిందే. ఈ 2 నెలలు, 3 నెలలు ఓపిక పడితే ప్రభుత్వం మారద్ది. రైతులకు సంబంధించిన ప్రతి విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటాం.